Welcome back to Subbu fishing Telugu. Hi guys, అందరైతే ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే చాలామంది అయితే నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఒకటే అనమాట. అన్న ఇసురువల ఎంత రేట్ అవుతుంది, ఇసురువల ఖరీదు ఎంత, ఇవే వస్తున్నాయి క్వశ్చన్స్ ఎక్కువగా. ఎందుకంటే ఇసురువల అనేది నేను కడుతున్నాను కాబట్టి. అన్న మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను చూసే వాళ్ళందరికీ. నేను కట్టేది ఒక రకమైన వాళ్ళు, అంటే 11 మూరలు 12 మూరలు అలా అనమాట. మూరలను బట్టి, మనం తీసుకునే వలను బట్టి, వల సైజును బట్టి, ఓకేనా, వల రేట్ అనేది పెరిగిద్ది తగ్గిద్ది. ఓకే, నేనైతే ఫస్ట్ అయితే ఒక 9 మూరల వల 60 సైజు, అంటే 60 నాటు కన్నా అనమాట. 60 సైజు అంటాము, అంటే వల లావు అనమాట, నరము 60 సైజు అది. ఆ వల వచ్చేసేసి మనకు ఎంత అయ్యిద్ది 9 మూరలు మనం కట్టుకునేసరికి, ఓకేనా. పూస అనేది మీ ఇష్టం అనమాట. 2 అంగుళాలు పోసేసుకుంటారా, అంగుళం పోసేసుకుంటారా, 3 అంగుళాలు పోసేసుకుంటారా, ఇనప పోసేసుకుంటారా, సీసం పోసేసుకుంటారా అనేది మీ ఇష్టం అనమాట. ఓకేనా, అదనమాట విషయం. ఓకే, ఈ వీడియోలో పోబోయే ముందుగా లైక్ అయితే చేయండి గాయస్. లైక్ అయితే ఎవరు చేయట్లేదు అనమాట. లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి బూస్ట్ అయ్యిద్ది అనమాట. ఈ విషయం అనేది చాలామంది తెలుసుకుంటారనమాట. అంటే ఇప్పుడు ఈ విసురు వాళ్ళు ఎంత అయ్యిద్ది అని చెప్పి ఎవరికి తెలియదు కదా, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు అనమాట. అందుకనేది లైక్ చేయమంటున్నాను అనమాట. లైక్ చేయండి. ఓకే, ఇంకా వీడియో విషయంలోకి వెళ్ళిపోదాం. ఓకే, విషయంలోకి వెళ్ళిపోతే ఏం లేదు గాయస్, ఇప్పుడైతే మీకు ఈ వల ఎంత రేటు పడిద్ది అనేది చెప్పాలని నేను ట్రై చేస్తున్నాను అనమాట. వల 60 నెంబర్ సైజ్ వచ్చేసిద్ది. కన్ను 4 కన్ను, నేను వాడే కళ్ళు, ఓకేనా. అంటే మీ ఇష్టం అది, కన్ను ఏదైనా మీరు మీకు తగ్గ ఏట కోసం మీరు వాడుకోండి, ఓకేనా. చాలా మటుకు ఏంటంటే 40 సైజు ఎక్కువ ఇస్తున్నారనమాట. ఈ 60 సైజు అనేది ఎక్కువ ఎందుట్లో ఇస్తున్నారంటే, నాకు తెలిసి మా ఏరియాలో వచ్చేసేసి ఒక విషయం అయితే నాకు తెలిసిందనమాట. ఏంటంటే ఈ 4 కన్ను ఒకటి, ఈ 3 కన్ను ఒకటి 60 సైజు కంట్లో 60 సైజు దొరుకుతుందనమాట. అంటే 4 కన్ను 3 కన్ను 60 సైజు దొరుకుతుంది. ఈ 2 ఏళ్ల కన్ను వచ్చేసేసి దొరకట్లేదు, ఓకేనా. ఈ 2 ఏళ్ల కన్ను కాడికి వచ్చేసరికి 40 సైజే ఇస్తున్నారు. ఇంకా వేరే సాటి ఆడన్నా ఉంటే కామెంట్ అయితే చేయండి, నాకైతే ఇక్కడ దొరకలేదనమాట. ఓకే, 60 సైజు వల వచ్చేసేసి 1 కేజీ వల అనేది మన 1 కేజీన్నర అనేది కావాలన్నమాట. నేనైతే ఇప్పుడు 9 మూరల వల 600 కళ్ళు కింద, ఓకేనా. దాని గురించి నేనైతే పేపర్ మీద అయితే రాసుకున్నాను, ఏమేమి మెటీరియల్ అవసరం అవుతుంది, మనకు ఎంత ఖర్చు అవుతుంది, అది మన సొంత చేతులతో మనం కట్టుకుంటే, ఓకేనా. దాని గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడానికి అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఎవరైనా సరే కొత్తగా ఇసురు వాళ్ళ కొత్తగా స్టార్ట్ చేయాలి నేర్చుకోవాలనుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. ఇసురు వల వేసే వాళ్ళకి కూడా ఈ నేను చెప్పబోయే ఈ వల అనమాట సింపుల్గా ఉంటుంది. చేతుల నొప్పులు కూడా పుట్టవు, గోడ నొప్పులు అంటే ఇక్కడ గోడ అనేది ఈ నొప్పులు అనేది పుట్టవు అనమాట, ఇసురుతాం కాబట్టి. ప్లాస్టిక్ వల అనమాట ఇది, 9 మూరలు, ఓకేనా. ఈ వల ఎవరైనా సరే ఇసరచ్చు అనమాట, ఓకేనా. ఎవరైనా నేర్చుకోవచ్చు, కట్టడం నేర్చుకోవచ్చు, ఇసరటం నేర్చుకోవచ్చు. చాలా సింపుల్గా ఉండిద్ది అనమాట, ఓకేనా. చాలా సింపుల్గా ఉంటుంది వల. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇదే అనమాట మనకి వలకు కావాల్సిన మెటీరియల్స్. ఓకేనా? ఇప్పుడు ఈ వలకి ఏమేమి మెటీరియల్స్ అవసరం అవుతాయి అనేది, వల ఉంది, తాడు ఉంది, పూస తాడు ఉంది, బులుగొగ్గర ఉంది, తర్వాత వచ్చేసేసి వైట్ తాడు ఉంది, అంటే నూలు దారం ఉంది, పూసలు ఉన్నాయి, రకరకాల పూసలు ఉన్నాయి, రింగ్ ఉంది, ఎలుం పుల్ల ఉంది. ఓకేనా? చాలా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి ఎక్స్ప్లెయిన్ అనేది నేను చేస్తాను చూడండి. ఇది వచ్చేసేసి వల అనమాట. చూడండి, ఇది వచ్చేసేసి వల. ఈ వల వచ్చేసేసి చూడండి, 4 ఎక్కింది కదా, 4 ఎట్లా అనేది చూసుకోండి మీరు. 4 ఏళ్ళు కన్ను ఎక్కుతుందా లేదా అనేది. నేనైతే ఇంత లూజ్ అనేది తీసుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా ఉంటుందని. ఓకేనా? ఇదే తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసేసి పూసలు అనమాట. రకరకాల పూసలు నాకు అక్కడ సేకరించి అయితే నేను పెట్టుకున్నాను అనమాట ఈ పూసలు అనేది. ఓకే, తర్వాత వచ్చేసేసి ఇప్పుడు మనమైతే నేను ఇప్పుడు ఈ వాళ్ళకి చెప్పబోయేది అనమాట బడ్జెట్ కాబట్టి ఈ పూస అయితే చెప్తున్నాను బరువు కోసం. ఈ పూస అనేది మీరు వేసుకోండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు అనేది ఈ వల కడుతున్నాను అనమాట. కట్టబోయే ముందుగా నేను ఈ పూస అనేది వాడుతున్నాను, ఇనప పూస అనేది. ఈ ఇనప పూస వేసి కడతాను. ఇది కూడా చూడండి. ఓకే, చాలామంది ఇనప పూస వలలు కూడా రకరకాలుగా కడుతున్నారు. ఓకేనా? నెక్స్ట్ వల అయిపోయింది అనమాట. వల కేజీన్నర వలది. ఓకే, తర్వాత ఎలుంపుల్ల అనేది ఒకటి తీసుకోండి మీరు పొలగడానికి. ఓకే, తర్వాత ఇదే అనమాట బొలుగు దారం, కింద కన్ను కట్టడం కాడి నుంచి, ఓకేనా, పొలుగులు వేసుకోవటం కాడి నుంచి మొత్తం కూడా ఇది కూడా ఉపయోగపడిద్ది. తర్వాత వచ్చేసేసి నూలు దారం అనమాట. ఈ నూలు దారం అనమాట. ఈ నూలు దారం అనేది మనం వల గొడ్లో కళ్ళు ఎక్కిస్తాం కదా, 100 కళ్ళకి 200 కళ్ళని, దానికోసం ఇది ఉపయోగపడిద్ది. ఇది కాకపోయినా ఈ దారంలోనే ఇంకా సన్న దారం అనేది ఉంటుంది, దాన్ని కూడా ఉపయోగిస్తాను నేను. మీకైతే ఫస్ట్ అయితే ఈ నూలు దారం అనేది 1వ నెంబర్ తీసుకోండి, తీసుకొని ఇది ఉపయోగించుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి రింగ్ అనమాట. చూడండి, ఇదే రింగు, కానీ ఇది 50 కళ్ళది, 100 కళ్ళది అయితే నా దగ్గర లేదు, ఆల్రెడీ వలలకు వాడేసాను. 100 కళ్ళ రింగ్ అయితే తీసుకోండి. నా కాడైతే మాకైతే 50 రూపాయలు అనేది తీసుకున్నారు. ఓకేనా, 50 రూపాయలు తీసుకున్నారు. ఇది వచ్చేసేసి పూస తాడు అనమాట. కింద పూస మొత్తం బాటమ్ తాడు ఇది. ఈ పూస తాడు అనేది 3.5 mm అనేది నేను తీసుకున్నాను. ఓకే, ఎందుకంటే దీంట్లో అనేది నేను ఎక్కించుకుంటాను అనమాట, కష్టమైన ఎక్కించుకుంటాను ఈ పూసలోకి, మీకు ఎక్కదు కాబట్టి మీరైతే 2వ నెంబర్ అనేది తీసుకోండి. ఓకేనా, 2వ నెంబర్ పూస తాడు, పసుపు తాడు అనేది తీసుకోండి. దీంట్లోకి ఎక్కాలి కాబట్టి కొంచెం కష్టంగా ఎక్కిద్ది. నేనైతే ఇది ఎక్కించుకుంటాను. ఓకే, నాకు సరిపోద్ది ఇది, ఈ లావు తాడు. ఓకేనా, తర్వాత వచ్చేసి ఇది అన్నదారాలు అనమాట. ఇది వచ్చేసేసి అర కేజీ అనేది తీసుకోండి, లేదంటే ఒక 250 గ్రాములు తీసుకోండి. అర కేజీ ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ షాప్కి అనేది మీరు పోలేరు, తగ్గినా కానీ. ఒకవేళ తగ్గినాయి అనుకో అన్నదారాలు, మీరు షాప్కి అనేది పోలేరు. ఎందుకంటే బారు దారం, దాంట్లో మళ్ళీ 2 దారాలు ఎక్స్ట్రా కట్ చేసుకోవాల్సి ఉంటుంది ముక్కలు ముక్కలుగా. ఓకేనా, అర కేజీ అనేది తీసుకోండి ఈ నూలు దారం అనేది. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి ఈ పూసలు అనమాట. ఈ పూస అనమాట, వీటి గురించి కొంచెం చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం కడుతున్న వాళ్ళకి ఇవి వచ్చేసేసి పూస మార్చి పూస ఉంటుంది అనమాట, కన్ను మార్చి. ఓకేనా, ఒక కన్ను అది ఖాళీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసేసి ఈ పూసలు ఎన్ని పడతాయి అంటే ఒక గుడ్డ 100 కళ్ళు, 100 కళ్ళకి పూస మార్చి పూస కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తామంటే 50 పూస అనేది పడతాయి అనమాట. 100 కళ్ళకి 50 పూస పడతాయి. ఈ 50 పూస పడతాయి కాబట్టి మనం ఎన్ని కళ్ళు వేస్తున్నాం కింద 600 కళ్ళు. 600 కళ్ళు అంటే 6 గుడ్లు, 6 గుడ్లు అంటే 600 కళ్ళు. ఓకేనా? 600 కళ్ళకి 300 పూస పట్టిద్ది. మీరేం చేస్తారంటే ఒక 20 పూస అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? 320 పూస అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే కొన్ని పూసలు డ్యామేజ్ అయ్యి ఉంటాయి, కొన్ని ఏం చేస్తాయి అంటే పూస ఎక్కదనమాట. ఓకేనా? వాటి గురించి 20 పూస అనేది అడ్జస్ట్ చేస్తాయి అనమాట. ఓకేనా? 360 పూసలు అనేది తీసుకోండి. ఆ 360 పూసలు లెక్కేసుకొని తీసుకొని కాటా అయితే పెట్టుకోండి. ఎంత ఉంటే అంత కాటా అనేది తీసుకోండి. ఓకేనా? కాటా అనేది నేను చెప్పను, ఎందుకంటే ఇది 600 కళ్ళకి ఇన్ని పూసలన్నీ పడతాయి. మీరు లెక్క వేసుకుని కవర్లు వేసుకుని కాటా పెట్టుకుంటే సరిపోద్ది. వాళ్ళు మీకు ఎంత కావాలంటే అంత వేసిస్తారు. ఓకేనా?
ఓకే గాయస్, ఇవి నేను వేసుకున్న రేట్లు అనమాట. అంటే నేను కొన్న ప్రతి వస్తువుకి ఇదే రేట్ వేసారనమాట. నేను అదే రేట్లు అనేది ఇక్కడ వేసాను అనమాట. మీకు ఎగ్జాంపుల్ కోసం చూపించడానికి. ఒక్కోసాట ఒక్కొక్క విధంగా కూడా ఉండొచ్చు రేట్లు, కొంచెం తగ్గచ్చు పెరగచ్చు. ఇప్పుడు నేను చూపించే రేట్లు అనమాట కొంచెం తగ్గచ్చు పెరగచ్చు, ఒక్కో సాటను బట్టి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. మా కాడ ఇక్కడ ఇట్లా ఉందన్నమాట రేట్లు అనేవి. మా కాడ రేట్లు అనేవి మీకు చూపిస్తున్నాము. ఓకేనా? ఇక్కడ వల వచ్చేసేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసేసి వల వచ్చేసేసి 60 సైజు వల, 4 కన్ను, కేజీన్నర, 1200 అంటే 800 కేజీ పడుతుంది అనమాట. తర్వాత పూస వచ్చేసేసి 1 ఇంచు పూస అనమాట. 300 పూసలు అనేది మీరు ఏరుకోండి. కాటా అయితే అక్కడ 300 పూసలు అంటే దగ్గర దగ్గరగా 2.5 కేజీ దాకా రావచ్చు, పెచ్చే రావచ్చు, తగ్గచ్చు అనమాట. నేను 1000 రూపాయలు వేసాను అనమాట. అంటే కేజీ వచ్చేసేసి మా కాడ 400 అనేది తీసుకుంటున్నారు పూస అనమాట. కేజీ 400 పూస తీసుకుంటున్నారు. ఓకేనా? నేను 2.5 కేజీకి బరువు వేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసేసి పూస్తాడు రెండో నెంబరు 500 గ్రాములు అనమాట. 200 రూపాయలు అనేది తీసుకుంటున్నారు అర కేజీ. తర్వాత వచ్చేసేసి లోపల దారాలు 10 నంబర్ నూలు దారం అనమాట. ఇది అర కేజీ తీసుకోండి, ఎందుకంటే ఇది పొడుగు దారం 9 మూరలు కావాలంటే బారు పెడతాము, తర్వాత 2 ముక్కలు విడిగా కట్ చేసుకుంటాం కాబట్టి కొంచెం పంతనం ఉంది. ఇది అర కేజీ తీసుకోండి. ఇది 250 రూపాయలు తీసుకుంటారు. మా కాడైతే తీసుకున్నారు, మీ కాడ ఎంత తీసుకుంటారు అనేది కరెక్ట్గా నాకైతే తెలియదు. మా కాడ ఉన్న రేట్లు అనేది నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ ఏమనుకోకండి. ఓకేనా? తర్వాత వచ్చేసేసి బులుగు దారం కన్ను కట్టే దారం అనమాట. అంటే మనం ఇందాక చూసాం కదా బులుగు దారం ఒకటి, ఆ దారం అనమాట. అది వచ్చేసేసి అర కేజీ తీసుకోండి. అది 200 రూపాయలు పడుతుంది. అది కూడా చాలా బాగానే వర్క్ అయిద్ది అనమాట. అంటే కన్ను కట్టేదానికి రింగు కూడా అల్లాలి దాంతో. ఓకేనా? రింగ్ అల్లాలి, పొలుగుళ్ళు కూడా పెద్ద పెద్ద పొలుగుళ్ళు దాంతో కొంచెం పొలుగుతాం అనమాట. అదొకటి. తర్వాత వచ్చేసేసి వల రింగు 100 కళ్ళది, కొంచెం లావు రింగ్ అనేది తీసుకోండి 100 కళ్ళది. ఓకేనా? 50 రూపాయలు అయితే నాకు తీసుకున్న రింగ్ అనేది. తర్వాత వచ్చేసేసి నూలు దారాలు 1వ నంబరు. ఓకేనా? 2 ఉండలు అనేది 40 రూపాయలు అవుతాయి, తీసుకోండి. ఓకేనా? ఒక్కొక్క ఉండ 20 రూపాయలు తీసుకుంటాడు. ఓకే, మీకు బాగానే క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఓకేనా? ఇదనమాట విషయం అనమాట. ఒకసారి అయితే రేట్లు అయితే మీరు చూసుకోండి బాగా. ఓకేనా? ఇప్పుడు మొత్తం కూడా ఎంత అవుతాయి అనేది నేను చెప్తాను. ఓకే, ఇప్పుడైతే చూడండి గాయస్, ఇప్పుడైతే చూపిస్తాను చూడండి.
ఇప్పుడైతే మొత్తం కూడా వచ్చేసేసి 2000 మొత్తం వచ్చేసేసి 2940 రూపాయలు అయితే అవుతుందన్నమాట. ఓకే, ఇక్కడ వచ్చేసేసి 2000 చూడండి గాయస్, నేను రాస్తాను, 2940 రూపాయలు అయితే అయ్యిందనమాట. ఓకే, 2940 రూపాయలు అయ్యిందనమాట. ఓకేనా, చూడండి అదనమాట 2940 రూపాయలు అయింది. అతి తక్కువ ఖర్చు అనమాట. అంటే తక్కువ మనం బడ్జెట్ తగ్గించాం అనమాట, వల తగ్గించాము, 9 మూరలు అంతా కూడా తగ్గించాం కాబట్టి బరువు అన్ని దారాలు బరువు పూస కాడి నుంచి బరువు కాడి నుంచి అన్నీ తగ్గించాం కాబట్టి 2940 రూపాయలు పడింది. అది మీరు మెటీరియల్ కొనుక్కొచ్చుకుంటే ఓకేనా. ఇక వల తయారు చేసేటందుకు మాత్రం అది వల తయారు చేసే వాళ్ళు చెప్పాలి అది ఎంత తయారు చేస్తారనేది, ఎందుకంటే కొన్ని రోజులు టైం అనేది పట్టింది కాబట్టి అది వాళ్ళు చెప్పాల్సిందే. ఓకేనా, అదే అనమాట విషయం గాయస్. ఇదనమాట రేట్లు మీకు పక్కా చెప్పానని అనుకుంటున్నాను. ఓకేనా, ఇదనమాట ఇసురు వల పూర్తిగా మనకి తయారవ్వాలంటే ఇది విషయం అనమాట. ఓకేనా, ఇసురు వల తయారవ్వాలంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట. 2940 రూపాయలు అవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసేసి నేను 1000 రూపాయలు తీసుకుంటాను. ఓకేనా, 1000 రూపాయలు లేనిదే కూలి నాకు గిట్టదనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రోజుకి 500, 2 రోజుల్లో నేను పూర్తి చేయాలి. రోజుకి 500 కూలి తీసుకొని 2 రోజుల్లో మీకు అనేది వల అనేది తయారు చేసి ఇవ్వాలి. నాకు అంతే అనమాట వచ్చేది. ఓకేనా, నా లెక్క అయితే అదేనమాట. వేరే వాళ్ళకి నేను వల కట్టిస్తే 1000 రూపాయలు అనేది 1000, 1000 1500 అనేది తీసుకుంటాను. మన సబ్స్క్రైబర్స్కి అయితే 1000 రూపాయలు తీసుకుంటాను అనమాట. ఓకేనా, ఇదనమాట విషయం. అది కూడా వలన బట్టి అనమాట. ఇది 9 మూరల వల. ఓకేనా, ఇంకో విషయం ఏంటంటే వల పెంచి ఓకేనా ఎక్కువ కళ్ళు 500 600 కళ్ళకి కదా మనం వేసుకుంది. ఇప్పుడు 600 కళ్ళకి ఇదనమాట వల ప్రైస్. ఇంకా వేరే వాళ్ళు ఏం చెప్తారంటే 700 కళ్ళు 800 అట్లా వేయించుకుంటారనమాట. 12 మూరలు 11 మూరలు అట్లయితే వాళ్ళ రేటు పెరిగిద్ది, నేను కట్టే కూలి పెరిగిద్ది అనమాట. ఎందుకంటే టైం పట్టిద్ది, నాకు కూడా పని వేస్ట్ కదా ఇక్కడ, నేను పనికి ఇంకా పోవలేను అందుకనమాట. ఓకేనా, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను గాయస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదనమాట పూర్తి ఇసురు వాళ్ళ ప్రైస్ అనేది, అంటే ఇసురు వాళ్ళు తయారయ్యేలాకి రేట్ అనేది ఇట్లా అనమాట. ఓకేనా, ఉంటా, బాయ్ గాయస్.